శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ విద్యా శక్తి పీఠంలో రాబోయే దసరా నవరాత్రులలో భాగంగా మూలా నక్షత్రం రోజున సరస్వతి అవతారం రోజున విద్యార్థులకు సరస్వతి కటాక్షము కలగాలి ఆలోచించుకొని అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షరాన్ని అక్షర లక్ష జపము చేసి విద్యార్థులు చదువులో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు, ఎంత చదివినా జ్ఞాపకం ఉన్నటువంటి వాళ్ళు, చదువులలో ఎదుగుదల లేనటువంటి వారు, బాలారిష్ట దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, ఎల్కేజీ నుంచి పిహెచ్డి వరకు చేసినటువంటి విద్యార్థులు ఎవరైనా సరే శ్రీ విద్యా శక్తి పీఠానికి మూలా నక్షత్రం రోజున సరస్వతి అవతారంలో మా పీఠానికి గనక వస్తే వారికి అమ్మవారికి సంబంధించిన అటువంటి బీజాక్షరము చిన్నపిల్లల దగ్గర నుంచి నాలుక మీద బీజాక్షరం రాస్తే కవి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మహాకవి కాళిదాసు అమ్మవారు ఏ విధమైనటువంటి బీజాక్షరాన్ని రాసిందో ఆ బీజాక్షరాన్ని మేము తపస్సు చేసి మంత్ర అనుష్ఠానాన్ని జపము చేసి ఆ జపములో ఉన్నటువంటి అక్షరాన్ని మీ యొక్క నాలుక మీద రాస్తే అమ్మవారి అనుగ్రహం చేత సర్వము ఎలాంటి దోషాలైనా తొలగిపోయి విద్య అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి తప్పకుండా నవరాత్రులలో మూలా నక్షత్రం రోజు మీరు ముందుగా మాకు మీ గోత్రనామాలు చెబితే వాటిని పరిశీలించి బీజాక్షరాలు రాసి మంత్రోపదేశం కూడా చేస్తాము. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. శ్రీమాత్రే నమః.